మేడం, గుడ్ మార్నింగ్ అండి. ఈ రోజు మన నక్కలగుట్ట వాటర్ ట్యాంక్ లో మన శ్రీ గజాన మండల ఆధ్వర్యంలో మనకి ఇక్కడ శ్రీనివాస అయ్య గారు, శ్రీనివాసాచారి గారు చక్కగా మన రోజు మార్నింగ్ పూట పూజలు అనేది చేస్తున్నారు. వారి ద్వారా ఒక చిన్న సన్నివేశం మాట్లాడాలని అనుకుంటున్నాను. చెప్పు.
ఓం గం గణపతే నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణః బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతిదేవతాభ్యో నమః. మొత్తం విఘ్నాలకు అధిపతి, సర్వదేవతలు, ఋషులు, మానవులు ప్రతి ఒక్కరూ ఏ కార్యక్రమం చేసినా మొదట పూజించే దైవం గణేశుడు. మరి ఈ గణేశుడు చతుర్థి సందర్భంగా భాద్రపద మాసంలో 9 రాత్రులు అంగరంగ వైభవంగా ఇలాంటి ఉత్సవాలు జరుపుకుంటారు. అందులో భాగంగానే ఈ నక్కలగుట్టలోని వాటర్ ట్యాంక్ దగ్గర టైగర్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి ఈ 9 తలల విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించడం జరిగింది. నిజంగా కూడా 9 రాత్రులు, నవరాత్రుల్లో భాగంగా 9 తలల వినాయకుని ప్రతిష్ఠించడం, మట్టి గణపతిని ప్రతిష్ఠించి పూజలు చేయడం చాలా గొప్ప విషయము. మరి ఇలాంటి ప్రతిరోజు ఇక్కడ కుంకుమార్చనలు, పూజలు, సాయంత్రం కూడా హోమాలు కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు చాలా మంది భక్తులు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. దీనికి గాను మన వరంగల్ జిల్లాలోనే ఈ మట్టి వినాయకునికి ఈ యొక్క దీనికి రెండవ బహుమతి కూడా రావడం జరిగింది. చాలా సంతోషకరం. ప్రతి ఒక్కరు కూడా మరి ఈ రోజు నరేంద్ర మోడీ గారు వల్ల భారతదేశంలో ఆధ్యాత్మిక దైవం భక్తి చాలా పెంపొందింపజేస్తుంది. కాబట్టి అందులో భాగంగానే రోజు రోజుకు సంవత్సరానికి పూజలు, వినాయకుని మండపాలు కూడా క్రమక్రమంగా అభివృద్ధి జరుగుతున్నాయి. దానిలో భాగంగానే ఇక్కడ కూడా ప్రతిరోజు జరుగుతుంది. ఈ రోజు ఉద్వాసన కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ పూజా కార్యక్రమంలో కూడా మహిళా భక్తులు కూడా చాలా మంది పాల్గొంటున్నారు.
ఓకే, thank you అయ్యారు. ఇప్పుడు ఏంటంటే మనకు ఇక్కడ ఏంటంటే కొందరు చాలా మంది పేపర్ ప్లేట్లు అవి ఇవి అనేది అసలు యూజ్ చేసిన హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అలా కాకుండా చక్కగా మామూలు పేపర్స్ తోటే మన ప్రతి వినాయకులు అట్లా అద్భుతంగా జరుగుతుంది. ఇది మన హన్మకొండ జిల్లాలో చాలా మందికి చాలా మన వినాయకునికి చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు. Thank you sir, thank you అయ్యారు, ధన్యవాదాలు. జై విఘ్నేశ్వర
మూర్తికి జై.
జై బొజ్జ గణపతికి Thank you, thank you.
జై.